వేసవి కాలంలో జుట్టును బలంగా మార్చే సింపుల్ టిప్స్ ఇవే. సాధారణంగా వేసవి కాలంలో ప్రతి ఒక్కరూ జుట్టు పాడైపోతూ ఉంటుంది. ఇందుకు కారణం ఉష్ణోగ్రతలు. ఉష్ణోగ్రతలను తట్టుకొని మీ హెయిర్ని స్ట్రాంగ్గా ఉంచుకోవాలంటే కొన్ని చిట్కాలను పాటించాలి. వాటిలో మొదటి చిట్కా నూనె పెట్టడం. వేసవిలో ఎండకు జుట్టు పొడిబారిపోతూ ఉంటుంది. న్యాచురల్ ఆయిల్ కూడా తగ్గిపోతాయి. దీనిని నివారించేందుకు స్నానం చేసే గంట ముందు నూనె అప్లై చేయటం మంచిది. అనంతరం షాంపూతో స్నానం చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. మీ జుట్టుకు తగిన కెమికల్స్ తక్కువగా గల తేలికైన షాంపూ వాడటం మంచిది. దీనివల్ల కుదుళ్లలో న్యాచురల్ ఆయిల్స్ తగ్గకుండా ఉంటాయి. అదేవిధంగా ఎండాకాలంలో తప్పనిసరిగా చేయాల్సిన పని నీరు ఎక్కువగా తాగడం. నీరు ఎక్కువగా తాగడం వల్ల జుట్టుకే కాదు మీ శరీరానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. వేసవిలో తలస్నానం చేసిన అనంతరం జుట్టుకు కండిషనర్ ఉపయోగించడం మంచిది. దీనివల్ల వెంట్రుకలు పొడిబారకుండా ఉంటాయి. ఇక ఎండాకాలంలో అనే కాదు, ఏ కాలంలో అయినా హెయిర్ డ్రయర్ ఉపయోగించకుండా ఉండటం మేలు. దీనివల్ల జుట్టు రాలిపోతున్న సమస్య ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. ఎండాకాలంలో పైన చెప్పిన జాగ్రత్తలు తీసుకొని మీ జుట్టును సురక్షితంగా ఉంచుకోండి.